డ్రైనేజ్ క్లీన్ చేసేటోనికి జ్వరం వస్తే మీ పరిస్థితి ఎట్లా భయ్యా? హలో అందరికీ నమస్తే, welcome back. అవును భయ్యా, నాకు ఫీవర్ వచ్చింది, ఇంకా తక్కువ అయితలేదు. కానీ నేను పని మాత్రం ఎప్పుడు వదలలేదు. మరీ విపరీతమైన ఫీవర్ వస్తే మాత్రమే ఇంటి దగ్గర ఉన్నా. And back to the vlog ఏందిరా అంటే చూడొచ్చు భయ్యా, అక్కడక్కడ గడ్డి ఉంది. నలుగురం పని మీదకి వచ్చినాం. ఒక మనిషిని గడ్డి ఎక్కడికి పెట్టేసినాం, ముగ్గురం డ్రైనేజీలు తీస్తున్నాం. ఎందుకురా అంటే గడ్డి అక్కడక్కడ ఉంది కాబట్టి ఒక మనిషి అటు పోయిండు. డ్రైనేజ్ క్లీన్ చేయాలి, ఎందుకంటే వాటర్ అనేది వెళ్తలేవు. చూడొచ్చు భయ్యా, కుప్పలు అనేది చేసేసినాం, గడ్డి కుప్పలు కూడా కనబడుతున్నాయి. అండ్ ఇక్కడ డ్రైనేజ్ అనేది బ్లాక్ అయిపోయింది భయ్యా, అందుకే ఇక్కడ బిల్లలు వేసారు. అండ్ బిల్లలు అనేది తీసేస్తున్నాం. ఈ బిల్లలు తీసే టైంలోనే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, అది మీకు లాస్ట్లో కనబడుతుంది. అండ్ చూడొచ్చు, ఒక బిల్ అనేది తీసేసినాం, ఇంకో బిల్లు ఉంటుంది. ఇంత ఈ బిల్లు కూడా వేసేస్తే ఓ పని అయిపోతుంది. మీకు అవుట్పుట్ ఫైనల్ అవుట్పుట్ కనబడుతుంది, చూడొచ్చు ఇలా ఉంటుంది భయ్యా మోరిలో. ఇదంతా చెత్త. ఇది ఒక చిన్నపాటి దెబ్బ చూడవచ్చు, చూసుకుంటే వేసుకుంటాం కానీ అది ఎట్లా తాకుతుందో మాకు ఇప్పటికీ అర్థం కాదు. అండ్ ఇక్కడ దాకా చూసినామంటే సబ్స్క్రైబ్ చేసుకుంటాం భయ్యా, చేసే భయ్యా, సబ్స్క్రైబ్ చేసే భయ్యా, చూసే భయ్యా, వీడియోలు చూసే భయ్యా.